గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. వేల కోట్లలో ఆస్తులు, ఎన్నో దేశాల్లో విస్తరించిన వ్యాపార సామ్రాజ్యం, చిటికేస్తే అడుగులకు మడుగులొత్తే సేవకులు, విలాసవంతమైన జీవితం. ఇది ప్రముఖ వ్యాపారవేత్త హిందూజా కుటుంబం గురించి నిత్యం వినే మాటలు. కానీ తెర వెనుక జరిగే ఊహ కందని నిజాలు స్విట్జర్లాండ్ కోర్టు తీర్పుతో బయటపడ్డాయి. లక్షల కోట్ల ఆస్తులు కలిగిన హిందూజా కుటుంబానికి ఏళ్ల పాటు శిక్ష పడడం ప్రపంచ దేశాలను నివ్వెరపరిచింది. రిచెస్ట్ దేశంగా పేరొందిన స్విస్ లో పని వాళ్లకు కేవలం పదివేల రూపాయలతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారన్న ఆరోపణలు నిజమని తేలడంతో స్విట్జర్లాండ్ న్యాయస్థానం హిందూజా యజమానులకు జైలు శిక్ష విధించింది. భారత సంతతికి చెందిన హిందూజాస్ ప్రపంచంలోని అనేక దేశాల్లో లక్షల కోట్లలో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు. భారత్లోని అశోక్ లేలాండ్ పరిశ్రమ కూడా హిందూజాకు చెందినదే. ఆటోమొబైల్, బ్యాంకింగ్ తో పాటు అనేక రంగాల్లో హిందూజా సంస్థ విస్తరించింది. వీరి సామ్రాజ్య విలువను ఒక్కసారి చూస్తే ప్రపంచ వ్యాప్తంగా నలభై ఏడు మిలియన్ డాలర్లు, అంటే మన దేశ కరెన్సీతో పోలిస్తే నాలుగు లక్షల కోట్లతో సమానం. మన దేశ విభజనకు ముందు పాకిస్తాన్ సింధు కేంద్రంగా హిందూజా సంస్థ ఉండేది. తర్వాత ఇరాన్, అనంతరం ఐరోపా దేశాల్లో వీరి వ్యాపార సామ్రాజ్యం విస్తరించింది. మన దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన బోఫోర్స్ ముడుపుల కుంభకోణంలో కూడా హిందూజా గ్రూపుపై ఆరోపణలు అప్పట్లో వచ్చాయి. ప్రకాష్ హిందూజా, ఆయన సతీమణిలు గ్రూపు సంస్థలకు అధిపతులుగా ఉన్నారు. తాజాగా స్విట్జర్లాండ్ న్యాయస్థానం ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. ఇదేదో ట్యాక్సులు లేదా ఇతరత్ర వ్యాపారాలకు సంబంధించిన మోసాలకైతే కాదు, వెట్టి చాకిరీ పేరుతో భారతీయ పనివారిని చిత్ర హింసలకు గురి చేశారన్న ఆరోపణల నేపథ్యంలో కోర్టు జైలు శిక్షను ఖరారు చేస్తూ తీర్పునిచ్చింది. భారతీయ సంతతికి చెందిన వ్యాపారవేత్త ప్రకాష్ హిందూజా, అతని భార్య కమల్ హిందూజా, కుమారుడు అజయ్ హిందూజా, కోడలు నమ్రత హిందూజాకు జెనీవాలోని క్రిమినల్ న్యాయస్థానం శిక్షను విధించింది. వీళ్లకు జెనీవాలో విలాసవంతమైన లేక్ సైడ్ విల్లా ఉంది. అక్కడ పనిచేసేందుకు నిరక్షరాస్యులైన భారతీయులను అక్రమ రవాణా చేసినట్లు, వారిని హింసించినట్లు హిందూజా కుటుంబంపై ఆరోపణలొచ్చాయి. విచారణలో నిజమని తేలడంతో ప్రకాష్ హిందూజాకు ఐదేళ్లు, ఆయన సతీమణికి నాలుగున్నర ఏళ్లు, కొడుకు కోడళ్లకు నాలుగేళ్లు జైలు శిక్ష విధిస్తూ స్విస్ ధర్మాసనం తీర్పిచ్చింది.
కార్మికుల శ్రమను దోపిడీ చేయడం, అనధికారికంగా ఉపాధి కల్పించడం వంటి నేరాలపై ఆ నలుగురు దోషులని కోర్టు తీర్పునిచ్చింది. తాము ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళుతున్నామో తెలిసే ఆ కార్మికులు భారత్ నుంచి స్విట్జర్లాండ్ వచ్చారు కాబట్టి మానవ అక్రమ రవాణా ఆరోపణలను కోర్టు కొట్టివేసింది. ఒకవేళ మానవ అక్రమ రవాణా జరిగిందని కోర్టు నమ్మి ఉంటే హిందూజా కుటుంబ సభ్యులకు పడే శిక్ష అత్యంత తీవ్రంగా ఉండేది. ప్రకాష్ హిందూజా కుటుంబ సభ్యులతో పాటు ఆ కుటుంబం మేనేజర్ నజీబ్ జియాజీకి కూడా కోర్టు పద్దెనిమిది నెలలు జైలు శిక్ష విధించింది. అయితే ఆ శిక్షను అమలు చేయకుండా నిలిపివేసింది. తీర్పిస్తున్న సమయంలో న్యాయస్థానంలో నజీబ్ జియాజీ మాత్రమే ఉన్నారు. హిందూజా ఫ్యామిలీ మెంబర్లు హాజరు కాలేదు. జెనీవా కోర్టు తీర్పుపై ఉన్నత న్యాయస్థానంలో అపీలు చేస్తామని హిందూజా తరపు లాయర్లు ప్రకటించారు. ప్రకాష్ హిందూజాకు రెండు వేల ఏడులోనూ ఇలాంటి కేసులోనే శిక్ష పడింది. అయినప్పటికీ సరైన అనుమతి పత్రాలు లేకుండానే ఆ కుటుంబం కార్మికులను పనిలో పెట్టుకుంది. స్విస్ పౌరసత్వాన్ని పొందిన హిందూజా కుటుంబం రెండు దశాబ్దాల క్రితం జెనీవాలో స్థిరపడింది. ఇక తమ విల్లాలో పనిచేసేందుకు నిరక్షరాస్యులైన కార్మికులను భారత్ నుంచి స్విట్జర్లాండ్కు తీసుకొచ్చింది. స్విస్కు రాగానే వారి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నారు. జీతం డబ్బులను స్విస్ ఫ్రాంకుల్లో కాకుండా భారతీయ రూపాయలలో చెల్లించారు. ఇక పైగా చేతికివ్వకుండా భారత్లోని బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. విల్లా నుంచి కాలు బయట పెట్టకుండా నిర్బంధించారు. రోజుకు దాదాపు పద్దెనిమిది గంటల పాటు పని చేయించుకున్నారు. కేవలం పదివేల రూపాయలతో గంటల తరబడి పని చేయించుకున్నట్లు తేలింది. స్విస్ లో ఉన్న బలమైన కార్మిక చట్టాలతోనే హిందూజా అధినేతల అసలు స్వరూపం బయటపడింది. రెండు వేల పద్దెనిమిదిలో కేసు నమోదైంది. తాజాగా దోషులుగా న్యాయస్థానం గుర్తించింది. వాస్తవానికి స్విట్జర్లాండ్ లో సగటు జీతం ఏడు వేల డాలర్లుగా ఉంది. అయితే భారత కార్మికులకు చెల్లించిన మొత్తం కేవలం నూట ఇరవై డాలర్లుగా ఉండడంతో అందరూ అవాక్కయ్యారు. అంతకు మించి వేతన టైంలో కూడా చాలా వ్యత్యాసాలు ఉండడంతో కోర్టులో అన్ని విషయాలు బయటపడ్డాయి. ఇంతకీ పనివారిని ఎలా తీసుకొచ్చారు? టూరిస్టు వీసా కింద వారొచ్చారా లేదా కార్మికుల చట్టం కింద వచ్చారా అన్న విషయాలు ఇంకా బయటకు రాలేదు. అయితే కోర్టులో హిందూజా న్యాయవాదులు చెప్పిన ప్రకారం పనివాళ్లు ఉండేందుకు నివాసం, భోజన సదుపాయాలు కలిగిస్తున్నామని చెప్పడం గమనార్హం. ఇంతకీ ఈ విషయం ఎలా కోర్టు దృష్టికి వచ్చిందన్న విషయంపై కూడా చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుస్తోంది. విలాసవంతమైన జీవితాలు గడుపుతున్న వారిపై అక్కడి ఎన్జిఓస్ ప్రత్యేక దృష్టి పెడతారట.
వారు చేపట్టే అన్ని వ్యవహారాల్లో చూపులు సారిస్తారట. అలాంటి క్రమంలోనే హిందూజా అధినేత ఇంట్లో జరిగిన మోసపూరిత వ్యవహారం బయటకు వచ్చిందంటున్నారు. మానవ హక్కుల ఉల్లంఘన జరగకూడదన్నదే అక్కడి ఎన్జిఓస్ ముఖ్య ఉద్దేశం. పనివారి కంటే కుక్కలకు పెట్టే ఖర్చు ఓ రేంజ్ లో ఉంటుందని కూడా తేలింది. కేవలం భారతదేశంలో చీప్ గా లేబర్ దొరుకుతారని భావించడమే అసలు కారణంగా చెబుతున్నారు. శ్రమ దోపిడీ మన దేశంలోనే కాదు, పొరుగు దేశాల్లో కూడా తప్పడం లేదు. అందరూ అని చెప్పలేం, కానీ పారిశ్రామిక దిగ్గజ ఫ్యామిలీ హిందూజా చేసిన ఘోర తప్పిదాన్ని స్విస్ న్యాయస్థానం బయటపెట్టడం ఎంతైనా అభినందనీయం.